హాయ్ అండి ఫాతిమా గారు, బాగున్నారా?
బాగున్నామండి, నమస్తే అండి.
నమస్తే అండి. ఫాతిమా గారు, అసలు NETI STHREE company మీకు ఎలా తెలిసింది, ఎక్కడ చూసారు?
నే- నేను మామూలుగా మేడం డైట్ గురించి ఇలా చర్చ చేస్తా ఉన్నాను. ఒక రోజు అనుకోకుండా మీది నాకు యూట్యూబ్ లో కనిపించింది మేడం.
ఉమ్, ఓకే.
కనిపించి నేను అది అన్ని మీ అన్ని చూసాను. నాకు ఎందుకో బాగా నచ్చింది మేడం. నచ్చి నేను మీకు అక్క మీరు నెంబర్ ఇచ్చారు కదా మేడం, ఆ నెంబర్కి ఫోన్ చేశానండి ఫస్ట్.
ఉమ్, ఉమ్,
చేస్తే ఒక వారం రోజుల్లో జూమ్ మీటింగ్ ఉంటదండి ఫిబ్రవరిలోను అని చెప్పారు. ఫిబ్రవరి ఫస్ట్ ఎప్పుడో ఉంటదని చెప్పారు మేడం.
ఉమ్,
ఆ రోజు నేను జాయిన్ అసలు జాయిన్ అవుదాం అనుకోలేదు, ఉత్నే ఇందాం అన్నట్టు జాయిన్ అయ్యాను మేడం.
ఉమ్.
ఆ రోజు నేను మీరు చెప్పింది నాకు అన్ని చూసాక నాకు ఇంకా వెంటనే జాయిన్ అయిపోవాలని అనిపించి, మా హస్బెండ్ కూడా నువ్వు అసలు ఆలోచించొద్దు, వెంటనే జాయిన్ అన్నారు మేడం.
<laughs> ఓకే. ఆ,
ఇంకా ఆ రోజే నేను వెంటనే జా- ఆ రోజు మీ అయిన వెంటనే ఫస్ట్ కట్టింది నేనే స- మేడం.
జాయిన్. <laughs> నైస్ అండి.
ఆయన
ఫాతిమా గారు, అసలు ఏ విషయాలకి అంటే మీకు వెయిట్ అండ్ వెయిట్ తో పాటు ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయా?
వెయిట్ మేడం, నాకు నిద్ర సమస్య మేడం, షుగరు, ఈ మూడు ఆ, వలన నేను జాయిన్ అయ్యానండి మేడం.
ఉమ్, షుగర్. ఉమ్. ఇక్కడ జాయిన్ అవ్వక ముందు ఎంత ఉండేదండి షుగర్? హెచ్బిఏవన్సి కానీ ఇవన్నీ ఎంత ఉండేవి?
హెచ్బివన్సి నాకు మూడు నెలల టెస్ట్ ఉంటది కదా మేడం, త్రీ మంత్స్ టెస్ట్ ఒకటి సెవెన్ పాయింట్ ఫైవ్ ఉండేదండి.
ఆ, Okay, seven point five. Okay.
ఈ sugar one forty, one fifty, one eighty అలా ఉండేదండి
ఉమ్, ఓకే.
మేడం. ఇది జాయిన్ అయిన వన్ మంత్ కి నాకు షుగర్ ఎయిటీకి వచ్చేసింది మేడం.
ఎయిటీ.
ఎయిటీ ఎయిటీకి వచ్చేస్తే నేను ఫాస్టింగ్ ఎయిటీకి వచ్చేసిందండి, ఫాస్టింగేనండి.
ఓకే. ఉమ్,
వస్తే నేను అప్పుడు ఇన్సులిన్ మానేశాను మేడం.
మానేశారు. గుడ్.
మానేశాను. ఇన్సులిన్ మానేసాక మళ్ళీ నేను ఒక వారంకి సరే నీరసంగా ఉంటుంది ఏంటి అని మళ్ళీ చూసుకుంటే అండి సిక్స్టీకి వచ్చేసిందండి.
ఉమ్, ఉమ్,
సిక్స్టీకి వచ్చేసిందని అప్పుడు టాబ్లెట్స్ కూడా రెండు పూట్ల టాబ్లెట్స్ కూడా మానేశానండి.
మానేశారు. ఓకే ఓకే.
మానేశానండి. ఇప్పుడు హెచ్బివన్సి టెస్ట్ సిక్స్ పాయింట్ టూ అండి.
ఓ నైస్.
ఉమ్.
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 డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకున్నారండి?
చూపించుకున్నాను మేడం. డాక్టర్ గారు మీరు ఈ డైట్ ఫాలో అయిన నాళ్ళు ఏం వద్దు మేడం, ఇలా టాబ్లెట్స్ వాడొద్దు, ఇదే కంటిన్యూ చేయండి.
ఉమ్, ఉమ్,
ఒకవేళ మీరు టెన్ డేస్కి ఒకసారి చెక్ చేసుకుంటా ఉండండి, ఏమైనా వన్ ఫార్టీ వస్తే కనుక అప్పుడు టాబ్లెట్ ఏమైనా ఒక టాబ్లెట్ నైట్ వేసుకోండి అని చెప్పారు మేడం డాక్టర్ గారు.
ఉమ్, ఉమ్. నైస్. నిద్ర సమస్య ఉందన్నారు, ఆ, అది ఎలా ఉంది ఇప్పుడు?
అస్- అసలు నాకు కొన్ని సంవత్సరాల నుంచి నిద్ర సమస్య మేడం. నాకు అసలు నిద్ర పట్టదు.
ఉమ్,
పన్నెండు ఒంటి గంట పడుకున్నా ఒక పావు గంట పడుకున్నా మళ్ళీ వెంటనే మెలకు రావటం, అలాగా అసలు ఆ నిద్ర డిస్టర్బెన్స్ చాలా మేడం.
ఉమ్,
నేను నాకు ఒక వన్ వారంలోనే, వన్ వీక్ లోనే, ఈ డైట్ చేసిన వన్ వీక్ లోనే ఇంకా అసలు టాబ్లెట్స్ కూడా వాడాను మేడం. నేను టాబ్లెట్స్ కూడా వేసుకునేదాన్ని. నెలలో ఒక రోజులు టాబ్లెట్స్ వాడుతా ఉండేదాన్ని నిద్ర పట్టడానికండి. ఇప్పుడు డైట్ మొదలెట్టిన వారంలోనే నాకు అసలు నిద్ర సమస్య తీరిపోయింది మేడం. అది మట్టికి నాకు చాలా హ్యాపీ మేడం. అది
ఫాతిమా గారు ఇక్కడ జాయిన్ అయినాక ఆ మరి రైస్ అన్ని తింటున్నారా? అసలు అన్ని ఫుడ్స్ తింటున్నారా?
నేను ఇది వరకు తినేకంటే ఎక్కువ తింటున్నాను మేడం. రైస్ మీరు చెప్పినట్టు రైస్ అన్ని కర్రీస్ తింటున్నాను మేడం.
<laughs>
ఇంకా ఎక్స్ట్రా మీరు చెప్పారు కాబట్టి ప్రోటీన్, నట్స్, ఫ్రూట్స్ ఇది వరకు అయితే ఏమి తీసుకునే వాళ్ళం కాదు మేడం. మామూలు ఏదో రైస్ ఏదో కర్రీ తినేసి అలా ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ఇంకా ఎక్కువ అన్ని వెరైటీస్ తీసుకుంటున్నాం మేడం.
వెయిట్ రెడ్యూస్ అయ్యారు ఈ ఒక నెలలో ఇప్పుడు.
Three kgs two inches
Nice.
Three kgs తగ్గాను madam.
Three kgs and two inches తగ్గారు.
నాకు టూ ఇంచెస్ లాస్ అయ్యాను మేడం.
గుడ్ గుడ్ అండి. అండ్ మీరు అసలు మా సర్వీసెస్ గురించి ఏం చెప్తారు? అంటే మన ఇప్పుడు <laughs> NETI STHREE అసలు గ్రూప్ లో ఎలా ఉన్నారు, లైక్ అడ్మిన్స్ ఎలా సపోర్ట్ చేస్తున్నారు మీకు?
అసలు అమేజింగ్ మేడం. అందరూ అడ్మిన్స్ ఏంటి, మీరేంటి, ఏంటి అసలు నేను ఏ చాలా డైట్స్ అంటే చేయలేదు మేడం, అలా చూసేదాన్ని. నాకు ఎంతకంట ఇది చాలా బాగా నచ్చింది. అలా నేను మా ఫ్రెండ్స్ కి, మా చుట్టాలకి, బంధువులకి అందరికీ చెప్తున్నాను మేడం. <laughs>
Nice nice.
ఆ రోజు నేను అలా యూట్యూబ్ చూసుకుంటుంటే మీరు కనిపించటం నా అదృష్టం మేడం.
<laughs>
ఆ రోజు అనుకోకుండా అలా ఉండటం, మళ్ళీ వెంటనే నేను కాల్ చేస్తే ఒక వారంలో మీరు జూమ్ మీటింగ్ ఉందండి, అప్పుడు జాయిన్ అవ్వండి బాగుంటది అని చెప్పడం. నేను ఉత్తినే సరదాగా జాయిన్ అయ్యాను, జాయిన్ అవుదామని వెళ్ళాను మేడం జూమ్ మీటింగ్. అసలు ఏంటని విన్నావులే అన్నట్టు నేను, కానీ అవన్నీ ఇంకా నాకు ఇంకా వెంటనే ఫస్ట్ ఫస్ట్ మా హస్బెండ్ నువ్వు అసలు మాట్లాడుకుని వెంటనే నేను కట్టి వద్దండి రేపు కడదాము ఫీజు చూద్దామంటే ఇంకా అసలు వెళ్ళలేదండి. వద్దు ఇప్పుడే వెంటనే కట్టేస్తాను నేను అని వెంటనే ఆ రోజే అండి మీరు జూమ్ మీటింగ్ అయిన పది నిమిషాల్లోనే మేము మీకు జాయిన్ అయ్యానండి.
సార్కి thanks చెప్పండి. <laughs> ఓకే, ఓవరాల్ గా మన యూట్యూబ్ ఫాలోయర్స్ కి ఏం చెప్తారు NETI STHREE కమ్యూనిటీ గురించి?
మేడం ఎవరినైనా సరే వెయిట్ లాస్ గురించి ఏంటండి, షుగర్ గురించి ఏంటి, నిద్ర, ఏ సమస్య ఉన్నా సరే మేడం నేను జాయిన్ అవ్వమనే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను మేడం. ఎందుకంటే నేను అసలు ఇవన్నీ నేను జీవి నా లైఫ్ లో ఇవన్నీ చేయగలనా, ఇంతలా చేయగలనా డైట్ కూడా అని నేను అనుకోలేదు. కాకపోతే నాకు అసలు డైట్ చేసినట్టే ఉండలేదు మేడం. లేదు నాకు షుగర్ తగ్గుతుంది కానీ అని కానీ నేను ఇన్సులిన్ మానేస్తానని కానీ నాకు నిద్ర పడుతుందని కానీ నేను అసలు అనుకోలేదు మేడం. ఇవంతా మీ వల్ల మేడం. చాలా చాలా thanks madam. నేను అందరికీ Join అవ్వమనే చెప్తానండి.
Thank you.
NETI STHREE గురించి చెప్పాలంటే నాకు ఇంకా మాటలు సరిపోవు మేడం, ఏం చెప్పాలో కూడా.
Thank you so much అండి. ఇంకా లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే మీ ఏజ్ ఎంత?
Fifty four madam.
హ్మ్. సో వింటున్నారు కదా ఫాలోవర్స్ మీరందరూ, తను ఫిఫ్టీ ఫోర్ ఏజ్ లో చక్కగా మేము చెప్పింది చెప్పినట్టు చేసి హ్యాపీగా తన ఇన్సులిన్ తగ్గించుకున్నారు. డాక్టర్ సజెషన్ మీదకి ఇప్పుడు అసలు టాబ్లెట్ వేసుకోవట్లేదు. కాబట్టి మనకి ఇది సాధ్యమే. కాకపోతే తను ఏం చేశారంటే మేము చెప్పింది తూచా తప్పకుండా ఫాలో అయ్యారు. తనకి అందుకని మంచిగా రిజల్ట్ వచ్చింది. ఎవరికైనా కూడా వెయిట్ అవ్వచ్చు, షుగర్ అవ్వచ్చు, హ్యాపీగా తగ్గించుకోవచ్చు. అండ్ తను చెప్పారు కదా, అన్ని తింటున్నారు, ఏది మానాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏది ఎలా తినాలనేది మేము నేర్పిస్తాం అన్నమాట. Thank you ఫాతిమా గారు ఫర్ your valuable back అండి. Thank you.
Okay madam, thanks madam. అసలు మీది మర్చిపోలేను మేడం మిమ్మల్ని నా లైఫ్ లోను.
నమస్తే. Thank you, thank you అండి.
Thanks అండి.